d7news ప్రేక్షకులకు నమస్కారం. రోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి మళ్ళీ నిద్రించే వరకు చాలా మంది టీ, కాఫీలను అదే పనిగా తాగుతుంటారు. వాస్తవానికి వీటిని తాగడం ఆరోగ్యకరమే అయినప్పటికీ మోతాదుకు మించితే మన శరీరానికి కెఫిన్ నష్టం చేస్తుంది. మన శరీరంలో కెఫిన్ మోతాదు అధికంగా ఉంటే తీవ్ర దుష్పరిణామాలను కలుగజేస్తుంది. అయితే మరీ టీ, కాఫీలను తాగకుండా ఉండడం లేరా ఎలా అని ప్రశ్నించేవారు వాటికి బదులుగా హెర్బల్ టీలను సేవించవచ్చు. హెర్బల్ టీలోనూ అనేక రకాలు ఉన్నాయి. వాటిలో గులాబీ పువ్వులు టీ కూడా ఒకటి. దీన్ని టీ, కాఫీలకు బదులుగా రోజుకు 2 కప్పులు తాగండి. ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి.
ఈ క్రమంలోనే రోజు ఉదయం పడగడుపునే 1 టీ స్పూన్ అల్లం రసం సేవించాలని వారు సూచిస్తున్నారు. అల్లం రసం తాగడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని వారంటున్నారు. అల్లంలో అనేక సమ్మేళనాలు ఉంటాయి. ఇవి మనకు ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. అల్లం రసం తాగడం వల్ల జీర్ణాశయ ఎంజైమ్లు ఉత్పత్తి అవుతాయి. దీంతో జీర్ణం శక్తి పెరుగుతుంది. అల్లంలో జింజరల్స్, సోగాల్స్ అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి ఆహారం సులభంగా కదిలేలా చేస్తాయి. దీంతో ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. కడుపు ఉబ్బరం, అజీర్త, గ్యాస్, పొట్టలో అసౌకర్యం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వికారంగా ఉన్నవారు, వాంతికి వచ్చినట్లు అనిపించేవారు అల్లం రసం సేవించడం వల్ల ఎంతగానో ఫలితం ఉంటుంది. ఈ సమస్యలు వెంటనే తగ్గిపోతాయి. అల్లంలో థర్మోజెనిక్ గుణాలు ఉంటాయి. అందువల్ల దీన్ని తీసుకుంటే శరీర ఉష్ణోగ్రత కాస్త పెరుగుతుంది. చల్లని వాతావరణంలో ఇది మేలు చేస్తుంది. పైగా మెటబాలిజం కూడా పెరుగుతుంది. దీంతో క్యాలరీలు ఖర్చు అవుతాయి, కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.